ఒకేరోజు 18 మందిపై దాడి చేసిన కుక్కలు ప్రజలు బిక్కు బిక్కుమంటూ ఇళ్లల్లో బందీలైపోతున్నారు.
ఒకవైపు మున్సిపల్ అధికారులు నిర్లక్ష్యం తారాస్థాయికి చేరింది. ఇక స్టడీ టూర్ల పేర్లతో లక్షలు ఖర్చు పెట్టినా కానీ కుక్కలపై చర్యలు ఏమీ లేవని ప్రజలు వాపోతున్నారు. ఇక చిన్నారులు, వృద్ధుల శాతం సురక్షితం కాని పరిస్థితి ఏర్పడింది. ఇక కాలనీ వాసులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక మా ప్రాణాలు పణంగా పెడుతూ అధికారులు సుఖాల్లా అని ఫైర్ అవుతున్నారు. ఇక తక్షణమే చర్యలు తీసుకోకపోతే రోడ్లపైకి వచ్చి ఆందోళన తప్పదని భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా అధికార ప్రతినిధి అయినటువంటి ఆడెపు వెంకటేష్ గారు హెచ్చరించారు.
గత 2 రోజులుగా వీధి కుక్కల స్వైర విహారాన్ని మనం చూస్తున్నాం. పాపం చిన్న పిల్లలు బయటికి రాలేని పరిస్థితిలో భయభ్రాంతులకు గురై ఉంటున్నారు. మరి మొన్న శుక్రవారం సాయంత్రం రోజు ఒకటే రోజు నాడు చింతల్లోనే కాకుండా వరంగల్ తూర్పులో 18 మందికి మరి కుక్క కాటుకు గురైన పరిస్థితి. ఈ దుస్థితి నుంచేలి మరి అధికారులు ఇప్పటికైనా ఆలోచించి వీరికి తగు వైద్యాన్ని అందించాలనేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఈ కుక్కలు పట్టుకపోయే వాళ్ళు కూడా వాటిని పట్టుకెళ్లి మళ్ళీ ఇదే ప్రాంతంలో వదిలేయడం అనేది చాలా బాధాకరం. అధికారులను, స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని, అదేవిధంగా కార్పొరేటర్లను మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దీన్ని పట్టించుకొని పిల్లలకి సెక్యూరిటీ కల్పించాల్సిన బాధ్యత అధికారుల మీద ఉంది, ఇక్కడ ఉన్న స్థానిక కార్పొరేటర్ మీద ఉంది, ఎమ్మెల్యే గారి మీద ఉంది అనేసి తెలియజేస్తూ, మరి మేయర్ గారు అయితే వారు ఎంత దయనీయమైన పరిస్థితిలో ఉన్నారంటే కుక్కలను మొత్తం వాడళ్లలో వదిలేసి వాళ్ళేమో విహారయాత్రలు అనేసి మరి ఇండోర్ ప్రాంతానికి టూర్కి వెళ్తున్నారనేసి తెలుస్తా ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులను, అదేవిధంగా వైద్య సిబ్బందిని పంపించి ప్రతి ఒక్కరికి కుక్క కాటుకు గురైన వారికి వారి ఇంట్లోనే వైద్యం అందించాలనేసి భారతీయ జనతా పార్టీ నుంచి ఆడెపు వెంకటేష్ జిల్లా అధికార ప్రతినిధి డిమాండ్ చేస్తా ఉన్నాను. లేని పక్షంలో వీళ్ళందరినీ తీసుకొని వచ్చి జీడబ్ల్యూఎంసీ కావచ్చు, లేదంటే కమిషనర్ గారిని కావచ్చు, వచ్చి వారిని మేము డిమాండ్ చేస్తున్నాం. వారి దగ్గరికి వచ్చి మరి వీళ్ళ దుస్థితిని చూడాలనేసి కూడా కమిషనర్ గారిని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా చొరవ తీసుకొని ఈ ప్రాంతంలో ఉన్న కుక్కలన్నింటినీ పట్టుకెళ్ళాలి. కుక్కలు ఒకటే కాదు, కోతులు కూడా సంతరిస్తున్నాయి. కోతులు కూడా ఇళ్లలోకి వచ్చి బీభత్సం చేస్తా ఉన్నాయి. ఇప్పటికైనా ఈ విషయాన్ని ప్రభుత్వ అధికారులు కావచ్చు, స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు కావచ్చు పట్టించుకొని మరి త్వరితగతిన ఈ యొక్క సమస్యను పరిష్కరించాలనేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. 36వ డివిజన్ నుంచి స్థానిక ప్రజలందరూ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నారు, డిమాండ్ చేస్తా ఉన్నారు. వారి పిల్లల్ని బయటికి వెళ్ళనిచ్చే పరిస్థితి లేదనేసి వారు బాధపడతా ఉన్నారు. దీన్ని ఉద్దేశంగా చేసుకుని ఈ రోజు మరి ఈ ప్రాంతంలో జేబీ నగర్కి వచ్చేసి మరి వాళ్ళ దయనీయమైన పరిస్థితిని చూసి మరి వాళ్ళకు అండగా ఉండాలనేసి ఉద్దేశంతోనే ఈ రోజు ఈ ప్రాంతానికి విజిట్ చేయడం జరిగింది. స్థానికులందరూ పాల్గొన్నారు. వారందరికీ కూడా మీరందరూ కూడా సురక్షితంగా ఉండాలి. ఎట్లాంటి ఇబ్బందులు ఉన్నా గానీ స్థానికంగా నా వంతుగా నేను ప్రయత్నం చేస్తాననేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.